కొబ్బరి బూరెలు ఈజీగా చేసుకునే ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా కవర్ తీసుకొని కవర్ పైన బాల్స్లా పెట్టుకొని ఆయిల్ చెమ్మ చేసుకుని ఒత్తుకోవాలండి. అప్పుడు మన ఏళ్ళకైతే అంటుకోకుండా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ప్రెస్ చేసుకోండి. ఒకళ్ళే ఉన్నా సరే మనం ఈజీగా అయితే కొబ్బరి బూరెల్ని చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇలా చేసుకున్నాం కదా, ఇక్కడ మూకుడైతే నూనె అయితే కాగి ఉంది కదండి. ఇప్పుడు మెల్లగా అయితే అందులో వేసుకుందాం. ఈజీగా చేసుకోవచ్చండి కొబ్బరి బూరెల్ని. ఇద్దరు అవసరం లేదు, ఒక కేజీ పిండి అయితే మనం ఒక్కరమే చేసేసుకోవచ్చు. చూడండి కొబ్బరి బూరెలు ఎలా పొంగుతున్నాయో. ఒకసారి హైలో పెట్టిన తర్వాత తర్వాత మనం కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి అన్నమాట. చూసారా పూరీలా ఎలా పొంగినాయో. ఇలా చూసుకొని ముందే లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ అయితే మనం తీసిన తర్వాత కూడా ఇవి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలర్ ఉన్నప్పుడు తీసుకోవాలి. తర్వాత మనం చల్లారిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకుంటే మనకు కావాల్సిన కలర్ అయితే అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు తీసేసుకోవచ్చండి. ఈ కలర్ మీద తీసుకుంటే మనకు కలర్ అనేది సరిపోతుంది అనమాట. ఇవి చల్లారిన తర్వాత కూడా కలర్ వస్తాయండి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ కలర్ మీద అయితే తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి అయితే వేసి చూపిస్తాను మీకు. మనం ఇలా ఒకసారి ఒత్తుకున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు అనమాట, మెల్లగా చేసుకోవచ్చు. వేసిన వెంటనే కదపకూడదండి, కంగారు పడవద్దు. కదిపితే ఏమవుతుందంటే ముక్కలైపోతాయి అనమాట. ఒకసారి పొంగి అది పైకి వస్తుందండి. వచ్చినప్పుడు మాత్రమే మనం దాన్ని రివర్స్ చేసుకోవాలి. పొంగిన తర్వాత మాత్రమే తిప్పాలండి, లేదంటే అది మొత్తం ఏమవుతుందంటే పగిలిపోతుంది అనమాట. మనకి తెలుస్తుంది. ఇక్కడ ఇది ఒకటి కలర్ అయితే చేంజ్ అయింది, దీన్ని ఒకటి తిప్పేసుకుందాం. అలా ఒకటొకటి చూసి తిప్పుకోవాలండి, అప్పుడే మనకి ఇలా పొంగుతాయి అనమాట పూరి టైప్లో. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కొబ్బరి బూరెలు నా స్టైల్లో మీరు చూడాలనుకుంటే కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు ఎంత బాగా పొంగినాయో. మనం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించాలండి, లేదు అంటే వేయించాలి, లేకపోతే లో పైకంతా వేగిపోతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూసి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. నూనె బాగా హీట్ ఉన్నట్టయితే మనకి కొబ్బరి బూర పైన మాత్రమే ఏగుతుందండి, లోపల వరకు అయితే ఏగదు. చూసుకుంటూ జాగ్రత్తగా వేయించుకోవాలి కొబ్బరి బూరెలు అయితే. ఇవి కూడా తీసేసుకుందాం, సరిపోతుంది ఈ కలర్ మనకి. నూనె దిగే వరకు ఏదైనా రంధ్రాల గిన్నెలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం ఒక పేపర్ మీద పెట్టుకుంటే మిగిలిన ఆయిల్ ఏమైనా ఉంటే బయటకు వస్తుంది.